వీక్షకులందరికీ నమస్కారం. మార్చి ముప్పయో తారీఖున మారేటువంటి శనేశ్వరుడు సింహరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఎనిమిదవ స్థానంలోకి మారినటువంటి శనేశ్వరుడు తామ్రమూర్తిగా ఆయన యొక్క సంచారాన్ని ఈ సింహరాశికి అష్టమ స్థానంలో కొనసాగించబోతూ ఉన్నారు. తామ్రమూర్తిత్వం వచ్చినప్పుడు అది మంచైనా చెడైనా థర్టీ పర్సెంట్ మాత్రమే ఫలితాలని ఆయన ఇవ్వగలుగుతారు. కాబట్టి ఇది ఒక మంచి విషయంగా చెప్పొచ్చు. ఎందుకంటే అష్టమ శని అనేటువంటి దోషము సింహరాశి వారికి మరి ఇప్పటి నుండి రెండున్నర సంవత్సరాల పాటు ఉంటుంది. అలా ఉన్నప్పుడు తామ్రమూర్తిత్వంలో ఆయన సంచారం చేయడం ఈ రెండున్నర సంవత్సరాలు అంటే దానివల్ల ఏమవుతుంది అంటే ఆ తీవ్రత దోషము అనేటువంటిది థర్టీ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. అష్టమం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి స్థానం. ద్వాదశాష్టమ జన్మ స్థానం అన్నారు. ఈ అష్టమ స్థానంలో మంచి గ్రహాలైనా చెడు గ్రహాలైనా ఏవి సంచారం చేసినప్పటికీ అవి కొంత వ్యతిరేకమైనటువంటి ఫలితాలని గోచారవశాత్తు ఇస్తాయి. ఒక్క శుక్రుడికి మినహాయింపు. శుక్రుడు అష్టమ స్థానంలో యోగించేటువంటి గ్రహం. అలాగే ఈ గోచారవశాత్తు అష్టమంలో మరి అందున శనేశ్వరుడు లాంటి గ్రహము సంచారం చేస్తూ ఉన్నప్పుడు నానా కార్య విరోధస్య వ్యాధి పీడ ధనక్షయం అన్నారు. ఇక్కడ శాస్త్రంలో చెప్పినటువంటి విషయాలను పరిశీలనం చేస్తే నానా కార్య విరోధస్య, అష్టమ స్థానము అనేటువంటిది చాలా కీలకం. ఏదైనా రహస్యమైనటువంటి విషయాలు తెలియాలి అన్నా, ఆరోగ్యం గురించి అన్నా, ఆకస్మికంగా ఏదైనా ఒక విషయం జరగాలి అన్నా దానికి ఎనిమిది స్థానాన్ని చూస్తారు. మరి ఆ స్థానంలో శనేశ్వరుడి సంచారం ఉండడం వల్ల ఏ పని ప్రారంభించినా దానిలో ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. అందుకనే ఈ రెండున్నర సంవత్సరాల పాటు సింహరాశి వారు ఏది ప్రధానంగా ప్రారంభం చేయకూడదు. ఒకవేళ భర్త భార్యల్లో భర్తది సింహరాశి అయినప్పుడు భార్య పేరు మీద ఏ పనైనా స్టార్ట్ చేసుకోవాలి. అంటే ఒక ఇల్లు కొనాలి, ఒక స్థలం కొనాలి, లేదా ఇంకోటి ఏదైనా చెయ్యాలి, ఏదైనా వస్తువులు కొనాలి అంటే భార్య పేరు మీద మాత్రమే ముందుకు వెళ్ళాలి తప్పితే భర్త పేరు మీద ముందుకు వెళ్ళకూడదు. ఒకవేళ భర్తది సింహరాశి అయితే. ఒకవేళ భార్యది సింహరాశి అయితే ఇక ఆమెను వదిలిపెట్టి భర్తే ప్రధానంగా ముందుకు వెళ్ళాలి. ఇద్దరిది సింహరాశి అయితే మనం చేసేది ఏం లేదు, ఇంకా అయిపోయింది అక్కడతోటి. ఆ ఈ రెండున్నర, ఎందుకంటే కొంతమంది ఉంటారు పాపం ఒకే రాశికి చెందిన వాళ్ళు, గతంలో ధను రాశికి చెందిన వాళ్ళు ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం వాళ్ళు అనేక రకాల సమస్యలు. అందుకనే ఇది వరల కాలంలో ఒకే నక్షత్రం ఉన్న వాళ్ళని వివాహం చేసేటువంటి వారు కాదు. భార్య రాశి వేరు, భర్త రాశి వేరు. అంటే భార్యకి బాగా లేకపోతే భర్తకి బాగుంటుంది, భర్తకి బాగా లేకపోతే భార్యది బాగుంటుంది, ఇద్దరిది బ్యాలెన్స్ గా ముందుకెళ్తూ ఉంటుంది. ఇప్పుడు అలా ఏం లేదు, జాతకాలు ఎవరు పట్టించుకోవట్లేదు, వివాహ పొంతనలు చూసుకోవట్లేదు, చేసుకుంటున్నారు, విడిపోతున్నారు, అదో రకంగా తయారైంది. కాబట్టి అది ఈ సమయాల్లో ఉపయోగపడతాయి. అందుకనే ఒకవేళ భర్త జాతకంలో అష్టమ శని దోషం ఉంటే భార్య జాతకం బాగుండి ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. అలా ఏదైనా ఒక పని ప్రారంభం చేయాలి అంటే సింహరాశి వారి పేరు మీద కాకుండా మిగతా వాళ్ళ పేరు మీద ప్రారంభం చేసి ముందుకు వెళుతూ ఉండడం. వ్యాధి పీడా ధనక్షయం, ఇందాక మనం చెప్పుకున్నట్టు అష్టమం అనేటువంటిది ఆయుర్దాయానికి, సౌభాగ్యానికి, అలాగే ఏదైనా వ్యాధులకి సంబంధించినటువంటి స్థానం. మన ఏదైనా ఒక ఇబ్బంది వచ్చింది జాతక పరంగా ఏదైనా ముఖ్యంగా చూడాలి అంటే అష్టమ స్థానాన్ని, అష్టమాత్ అష్టమం తృతీయ స్థానాన్ని, షష్ఠ స్థానాన్ని, వీటిని ప్రధానంగా ఎక్కువగా చూస్తూ ఉంటాం. మరి అటువంటి సందర్భంలో అష్టమ స్థానంలో శనేశ్వరుడు అనారోగ్య సమస్యల్ని కలగజేయడానికి అవకాశం ఉంటుంది. అపమృత్యుర్ భయప్రాప్తి అన్నాడు. అంటే ఏదైనా ఒక దానివల్ల ప్రాణాపాయం సంభవిస్తుందేమో అనేటువంటి భయాన్ని కూడా శనేశ్వరుడు కలగజేస్తారు. అందువలనే అష్టమ శని సంచారం జరుగుతూ ఉన్నప్పుడు వాహనాల్లో ప్రయాణం చేసేవారు, సొంతంగా వాళ్లే డ్రైవ్ చేసినా ఇంకొకళ్ళు ప్రయాణం డ్రైవింగ్ చేస్తూ ఉన్నా, వాహన ప్రయాణాలు చేస్తూ ఉండేటువంటి వారు, ఒడిదుడుకులతో కూడి ఉన్నటువంటి జీవనాన్ని గడిపేటువంటి వారు ర్యాష్ డ్రైవింగ్ పనికిరాదు. అలాగే ఈ శనేశ్వరుడు వల్లనే అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. అందువలనే అష్టమ శని ఉన్నవారు ఎంతసేపు నడకకి ప్రయారిటీ ఇవ్వాలి. చెప్పులు లేకుండా నడవమన్నాడు. దానివల్ల శనేశ్వరుని యొక్క ప్రభావం తగ్గుతుంది. అలాగే శనివారం నాడు ఉదయకాలంలో ఒక గుప్పెడితోటి పంచదార తీసుకెళ్లి రావి చెట్టు చుట్టూ జిమ్మమన్నాడు. దాని ద్వారా నల్లటి కండచేపలు గనక ఆ పంచదారను తింటే ఆ ఏలినాటి శని ప్రభావం పోతుందన్నాడు. అలాగే శనివారం నాడు, నెలలో మొదటి శనివారం నాడు నల్లటి నువ్వులు, నల్లటి హల్వా స్వీటు, అలాగే నల్లటి వస్త్రము లేదా నీలం రంగు వస్త్రము, శంఖం పువ్వులు, ఒక కేజీ ఉప్పు, అలాగే ఒక నల్లటి గొడుగు, నల్లటి చెప్పుల జత, అలాగేనేమో నల్ల నువ్వులు చెప్పాను కదా, అలాగే నువ్వుల నూనె, వీటిలో ఏది దొరికినా ఇవి కూడా అష్టద్రవ్యాలు అన్నారు. ఈ ఎనిమిది రకాలైనటువంటి ద్రవ్యాలని శనివారం నాడు, నెలలో మొదటి శనివారం నాడు దానం చేయడం ద్వారా కూడా ఈ అష్టమ శని తాలూకు దోషాన్ని తగ్గించుకోగలుగుతారు. అలాగే ఈ అష్టమ శని సంచారం జరుగుతూ ఉన్న రోజులు కూడా శనేశ్వరుడికి ప్రీతిగా అభిషేకాదులు జరిపించుకుంటూ ఉండడం, ముఖ్యంగా తైలాభిషేకాలు లాంటివి చేస్తూ ఉండడం ద్వారా కూడా శని ప్రభావం అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. ఈ అష్టమ శని జరుగుతూ ఉన్న రోజుల్లో ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరము. అలాగే ఉద్యోగపరమైనటువంటి మార్పులకి అవకాశం ఉంటుంది, స్థానచలనానికి అవకాశం ఉంటుంది, ఎక్కువ ఖర్చులకి అవకాశం ఉంటుంది. ఏ పని ప్రారంభం చేసినా దానిలో కొంత ఆలస్యం అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా సింహరాశి వారు దృష్టిలో పెట్టుకోవాలి. కొంత అదృష్టం ఏంటి అంటే ఈ తామ్రమూర్తిత్వం రావడం ద్వారా థర్టీ పర్సెంట్ ఫలితమే వస్తుంది కాబట్టి కొంతలో కొంత మంచి జరిగినట్టు లెక్క. స్వస్తి.